మన జీవితంలో క్రీస్తు ఉండాలి. క్రీస్తు యొక్క స్వభావాన్ని మనం కలిగి జీవించాలి. మన జీవితము క్రీస్తు అయి ఉండాలనేది మనము గ్రహించవలసినటువంటి సంగతి. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి వ్రాసినటువంటి ఉత్తరంలో తెలియజేసినటువంటి సంగతి ఏంటంటే, గలతీ పత్రిక 2వ అధ్యాయము 20 వచనం నుండి మనం చదివినప్పుడు, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇంకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. పౌలు క్రీస్తులో రక్షణ పొందిన నుండి దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటిస్తున్నాడు. యేసే క్రీస్తు అని యూదుల సమాజ మందిరంలో ధైర్యంగా బోధిస్తున్నటువంటి వ్యక్తి. అయితే ఆయన అనేక ప్రాంతాలు, దేశాలు తిరిగి దేవుడి రాజ్యాన్ని ప్రకటించాడు. ధైర్యంగా దేవుని యొక్క సువార్తని ప్రజలకు తెలియపరిచాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే పౌలు తన జీవితంలో ఏం సాధించాలని అనుకుంటున్నాడో, ఏం సాధిస్తూ జీవితాన్ని ముగించాలనుకుంటున్నాడో మనకి చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఈ జీవితము మనది కాదు. మనము ఈ లోకంలో మన సుఖ సౌఖ్యాల కొరకు, ఆనందకరమైనటువంటి పరిస్థితుల కొరకు ఈ జీవితాన్ని మనకిష్టం వచ్చినట్లు మనం ఉపయోగించుకుంటున్నాం. మన ఆలోచనలు తగినట్లుగా దాన్ని ప్లాన్ చేసుకొని మనం దాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. వాస్తవానికి ఈ జీవితము దేవుడు అనుగ్రహించింది. దేవుడు ఈ లోకంలో మన ఆత్మలు ఈ శరీరంలో నివసించేట్లుగా ఎందుకు చేశాడు, ఆయన మనకి ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడో దాన్ని గుర్తిరిగి బ్రతకటం అనేది చాలా కీలకమైనటువంటి సమాచారం. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు దాన్ని ఎరగకపోవటం వల్లే వారు ఈ లోకంలో ఉన్నటువంటి భూమి, డబ్బు, లోక సంబంధమైనటువంటి సుఖభోగాల కొరకు ప్రయాసపడుతున్నారు. మనుషులు ప్రయాసంతా కూడా వ్యర్థమని సొలొమోను రాజు తెలియజేశాడు.
వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని అనేక సందర్భాల్లో సొలొమోను తెలియజేసినటువంటి ఆ సమాచారం మనం గ్రహిస్తే, ఈ భూమి మీద నిలిచి ఉండేది ఏమిటని మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తుతో నువ్వు జీవించేటువంటి జీవితమే నిలిచి ఉండేది, దేవుడితో నీకున్న సంబంధమే నిలిచి ఉండేది అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. పౌలు తన యొక్క జీవితంలో ఎలాంటి సాధకాన్ని కలిగి భూమి మీద జీవిస్తున్నాడో, ఎలాంటి ఆలోచనతో ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నాడో పౌలు ఈ రెండు విషయాల ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. ఒకటి, నేను యేసుక్రీస్తు పాటు సిలువ వేయబడి ఉన్నా. అంటే యేసు ప్రభు సిలువలో ఎన్ని శ్రమలు పడ్డాడో, ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని హింసలను అవమానాలను ఎదుర్కొన్నాడో లేఖనాలు మనకు తెలుస్తున్నాయి, లేఖనాలు మనకి వివరిస్తున్నాయి. అలాంటి శ్రమలు గుండా, అలాంటి బాధలు గుండా, మరణకరమైనటువంటి బాధలను ఎదుర్కొంటూ కూడా పౌలు జీవితం అంతా కూడా దేవుడి రాజ్యాన్ని ప్రకటించాడు. అంటే పౌలు ఈ లోకంలో యేసు ప్రభు యొక్క మరణానుభవంలో పాలిభాగస్తులవడానికి సంసిద్ధమయ్యాడు. ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో మనకు తెలుసు, ఎన్ని బాధలు పడ్డాడో, ఎన్ని హింసలు పడ్డాడో కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి పౌలు వివరించాడు. అంటే ఇక్కడ మనం ఆలోచిస్తే దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించే విషయంలో పౌలు ఎదుర్కొన్నటువంటి శ్రమలు, ఇబ్బందులు, శోధనలు అనేవి ఎంత విపరీతమైనప్పటికీ కూడా చచ్చిపోయాడని ఊరి వెలపలికి తీసుకెళ్ళి ఒక కుక్కలాగా పడేస్తే మరలా లేచి ఊర్లోకి వచ్చి తన గాయాలని బాగు చేసుకొని మళ్ళీ తర్వాత రోజు వేరే ప్రాంతానికి వెళ్ళి దేవుడు రాజ్యం ప్రయాణించాడు. అంటే ఎంత ప్రాణత్యాగము, ఎంత ఉన్నతమైనటువంటి నిష్ఠ, ఎంత ఉన్నతమైనటువంటి దేవుని సువార్త పట్ల నిర్ణయము, పట్టుదల అనేది మనం చూస్తే పౌలును మనం బాగా అర్థం చేసుకోవచ్చు.
ఈరోజు మన జీవితంలో ఎన్ని కష్టాలైనా, బాధలైనా, ఇబ్బందులైనా దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి ఎదురుండి ధైర్యంగా ముందుకెళ్ళి ప్రకటించేటువంటి ధైర్యము, సాహసము మనం చేస్తున్నామా? మనము దేవునికి దూరంగా బతకటానికి కారణము ఇదే. మనకి దేవుడి రాజ్యము ప్రకటించటంలో ఉన్నటువంటి శక్తిని మనం చూడలేకపోతున్నాం. అనేక మంది ప్రజలను దేవుడి రాజ్యంలో చేర్చడం అనేది ఎంత గొప్ప సంగతి, ఎంత ఉన్నతమైన సంగతో మనం ఆలోచించవచ్చు. పౌలు అన్ని శ్రమల గుండా వెళ్తూ దేవుడి రాజ్యాన్ని ప్రకటించాడు. ఈరోజు మన జీవితంలో మనం ఏ పరిస్థితిలో ఉన్నాం? ఏ పరిస్థితిని మనము కష్టకాలంగా భావిస్తూ ఉన్నాం? ఒకసారి ఆలోచిద్దాం. చిన్న చిన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులకే మనం తలకిందులు అవుతాం, అయోమయంగా ఉంటాం, మనసంతా వికారం అయిపోద్ది, మన ఆలోచనలు మారిపోతాయి, మన విధానం మారిపోద్ది, మన ప్రవర్తన మారిపోద్ది, మన మాట తీరు మారిపోద్ది. కానీ పౌలు జీవితాంతము మరణకరమైనటువంటి పరిస్థితులు వచ్చినా సరే చంచల మనసు కాలేదు. దేవుడి రాజ్యాన్ని ఉన్నతంగా ప్రకటించాడు. అలా ప్రకటించటంలో తన యొక్క వైఖరి, తన యొక్క స్వభావం ఏమై ఉందంటే క్రీస్తు. తన జీవితమే క్రీస్తుగా చేసుకొని జీవితాన్ని సాధకం చేసుకున్నాడు పౌలు. జీవితాంతము యేసుక్రీస్తును తను కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు స్వభావం బట్టి తన జీవిత వైఖరులు మార్చుకున్నాడు. అలాంటి వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోవడానికి జీవితంలో సిద్ధమైనటువంటి వ్యక్తి, సాధకం చేసిన వ్యక్తి పౌలు. చూడండి, ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇక్కడ జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. అది దేవుడు రాజ్య పౌరుడి యొక్క జీవిత విధానము. మన బ్రతుకు యేసుక్రీస్తు లాంటి వ్యక్తిత్వాన్ని సాధించటమే అనేది మన గురి, మన లక్ష్యం. ఆ లక్ష్య సాధన కొరకే మనం భూమి మీద బ్రతుకుతున్నాము.